ఈ వార్తపై మీ ఒపీనియన్ని కూడా కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఏంటంటే, వారణాసిలోని ఆధ్యాత్మిక క్షేత్రం కాశీ విశ్వనాథ ఆలయంలో అర్చకుల వేషధారణలోనే పోలీసులను నియమిస్తూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం అటు వివాదంగా కూడా మారింది. ఆలయంలో విధులు నిర్వర్తించే పోలీసులకు ప్రభుత్వం ఖాకీ దుస్తుల్లో కాకుండా ధోతి, కుర్తాతో కూడిన సంప్రదాయ వస్త్రధారణతో డ్రెస్ కోడ్ ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి వారణాసి పోలీస్ కమిషనర్ మోహిత్ అగర్వాల్ ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో ఆలయంలో విధుల్లో ఉన్న పోలీసులు ధోతి, కుర్తా, మెడలో రుద్రాక్షమాలతో పూజారులుగా మారిపోయారు. మహిళా పోలీసులు సల్వార్ కుర్తా ధరించారు. ఈ వ్యవహారం రాష్ట్రంలో తీవ్ర వివాదానికి దారితీయడమే కాకుండా రాష్ట్ర సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశారు. పోలీసులను పూజారుల తరహాలో డ్రెస్ కోడ్ ధరించవచ్చని ఏ పోలీస్ మాన్యువల్లో ఉంది? ఇటువంటి ఉత్తర్వులు ఇచ్చిన వారిని తక్షణమే సస్పెండ్ చేయాలని, దీన్ని భవిష్యత్తులో అవకాశంగా మార్చుకుని మోసాలకు పాల్పడితే, ప్రజలను దోపిడీ చేస్తే యూపీ ప్రభుత్వం సమాధానం ఇవ్వగలదా అని ఆయన ప్రశ్నించారు. మరోవైపు సోషల్ మీడియాలో సైతం ఈ నిర్ణయం పైన మిక్స్డ్ టాక్, మిక్స్డ్ ఒపీనియన్స్ వెల్లువెత్తుతూ ఉన్నాయి. దీనిపై హై కమిషనర్ మోహిత్ అగర్వాల్ స్పందించారు. ఈ ఆలయంలో విధి నిర్వహణ ఇతర ప్రాంతాల కంటే భిన్నంగా ఉంటుంది. పోలీసులు రద్దీ సమయంలో భక్తులకు దర్శనం కల్పించేందుకు వ్యవహరించే విధానం ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి పోలీస్ సిబ్బంది పూజారుల రూపంలో కనిపిస్తే ప్రజలు కొంత సానుకూలంగా స్పందించే అవకాశం ఉంటుంది. ఈ కారణంతోనే డ్రెస్ కోడ్ మార్చినట్లుగా చెప్తూ ఉన్నారు. ఇంకా ఏంటంటే, పోలీసులకు దిశానిర్దేశం చేశారు. తప్పకుండా అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని తిట్టకుండా, తొయ్యకుండా, అంటే రఫ్గా హ్యాండిల్ చేయకుండా వ్యవహరించాలని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. ఇది ఒక రకంగా వారికి టఫ్ టాస్కే. ఏ రోజుకు ఆ రోజు అక్కడ జనం రద్దీ పెరుగుతూ ఉంటుంది. వారిని కంట్రోల్ చేయాలి. ఈ లైన్లలో ఒకరినొకరు తొక్కేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు పోలీసు డ్రెస్సులో ఉంటే ఒక భయం ఉంటుంది, వారు ఏమైనా అరిస్తే ఒక వణుకు ఉంటుంది. ఇలాగ వీరు పూజారుల వస్త్రధారణలో కనిపించడం వల్ల లైటర్ వేలో తీసుకునే అవకాశం, ప్రమాదం ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. అంటే అలవాటు కావడానికి టైం పట్టే అవకాశం ఉంది. సో ఈ నిర్ణయం ఎంతవరకు హెల్ప్ఫుల్ అవుతుంది అనేది మరి కొంతకాలం వేచి చూడాలేమో మరి.